మన ఆచార్య ఎన్ జి రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుండి కొత్తగా నాలుగు వంగడాలను విడుదల చేయడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మనకు ఆచార్య ఎన్ జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు పరిశోధించి రూపొందించిన నాలుగు వంగడాలు జాతీయ స్థాయిలో విడుదలయ్యాయి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ చౌహాన్ దేశవ్యాప్తంగా ఏసీ ఐసిఏఆర్ అభివృద్ధి చేసిన ఇరవై ఆరు రకాల పంటల్లో అధిక దిగుబడినిచ్చే నూట ఎనభై నాలుగు కొత్త వంగడాలను ఢిల్లీలో విడుదల చేశారు. వాటిలో మన ఆంగ్రూ అభివృద్ధి చేసిన సజ్జలు, నువ్వులు, వరిగ, పొగాకు వంటి పంటలకు సంబంధించిన నాలుగు రకాల వంగడాలను విడుదల చేయడం జరిగింది. దానిలో మనకు ఇప్పుడు నువ్వులు పంటలో ముఖ్యంగా వైఎల్ఎం వన్ ఫార్టీ సిక్స్ అనే రకాన్ని విడుదల చేయడం జరిగింది. ఈ వైఎల్ఎం వన్ ఫార్టీ సిక్స్ కాలపరిమితి వచ్చేసి తొంభై నుండి తొంభై ఐదు రోజులు ఉంటుంది. వేసవి సాగుకు అనుకూలమైన రకం. హెక్టారుకు ఎనిమిది నుండి పది క్వింటాలు దిగుబడిని ఇస్తుంది. నలభై నాలుగు పాయింట్ నాలుగు శాతం నూనె ఉంటుంది. పశ్చిమ బెంగాల్, మధ్యప్రదేశ్, బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సాగుకు ఇది అనుకూలం. యలమంచిలి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం ద్వారా ఇది అభివృద్ధి చేశారు. మనకు సజ్జలు కూడా A P H B one twenty six అనే వంగడాన్ని విడుదల చేయడం జరిగింది. దీని పంట కాల వ్యవధి వచ్చేసి ఎనభై నాలుగు నుండి ఎనభై ఆరు రోజులు. ఖరీఫ్, రబీకి అనుకూలము. ముప్పై నుండి ముప్పై మూడు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. గింజల్లో ఇనుము, జింక్ అధికంగా ఉంటుంది. అనంతపురం వ్యవసాయ పరిశోధన కేంద్రం అభివృద్ధి చేసింది ఈ వెరైటీని. చిరుధాన్య పంట వరిగా వరిగలు కూడా ఒక రకాన్ని విడుదల చేయడం జరిగింది. పిఎంవి ఫోర్ ఫిఫ్ ఫోర్ ఎయిటీ అనే రకం, అల్లూరి అనే ఈ రకాన్ని విడుదల చేసినారు. పంట వ్యవధి వచ్చేసి డెబ్బై రెండు నుండి డెబ్బై ఏడు రోజులు. ఖరీఫ్కి అనుకూలమైన రకం. హెక్టార్కి రెండు పాయింట్ ఇరవై ఏడు టన్నుల దిగుబడిని ఇస్తుంది. గింజల్లో ప్రోటీన్ శాతం అధికంగా ఉంటుంది. మనకు విజయనగరం వ్యవసాయ పరిశోధన స్థానం నుండి ఇది అభివృద్ధి చేయడం చేశారు. పొగాకులో కూడా మనకు ఒక రకాన్ని విడుదల చేయడం జరిగింది. అది ఏబిడి వన్ థర్టీ టూ అనే రకాన్ని విడుదల చేశారు. దీని యొక్క పంట వ్యవధి నూట తొంభై ఐదు నుండి రెండు వందల పది రోజులు. ఖరీఫ్ వర్షాధారంగా అనుకూలము. పొగాకులోని పొగాకులోని హానికర అంశాల శాతం దీనిలో తక్కువ ఉంటుంది. దీనిలో అది మన ప్ర ప్రత్యేకత. మనకు నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన కేంద్రం నుండి ఇది అభివృద్ధి చేయడం జరిగింది. అక్కడ అభివృద్ధి చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.